3rd January 2026. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు 50 కౌంట్ వచ్చేసి కొరమీను సీడు హైదరాబాద్కి లోడ్ అవుతుంది. చక్కని క్వాలిటీ ఉన్న పిల్ల, సరైన పిల్ల ఇది. రైతు రిక్వైర్మెంట్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్లీ నేను డైరెక్ట్ చెరువులో వేసుకునే రైతులకి 30 కౌంట్ బిలో నేను రికమెండ్ చేస్తాను. కానీ రైతు 50 కౌంట్ ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. సో నేను 50 కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీ క్వాలిటీ చూపిస్తాను, ఎలా ఉందో చూసుకోండి. సరైన క్వాలిటీలో మీకు పిల్ల ఇవ్వడం జరుగుతుంది. రైతు సోదరులు ఎవరైనా సరే గమనించండి, కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. మీకు గైడెన్స్తో సీడు, ఫీడు, మెడిసిన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నాకు తెలిసిన మార్కెట్ మీకు చూపించడం జరుగుతుంది. మీకు పిల్ల విషయంలో అయితే ఎలాంటి సందేహం లేదు. క్వాలిటీలో మాత్రం మీకు పిల్ల ఇవ్వడం జరుగుతుంది. చూడండి సైజు కూడా ఎలా ఉన్నాయో. ఇదంతా 50 కౌంట్ ఇది. సో నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్. Thank you friends. జై హింద్, జై భారత్.
ఇది పోయిపోతాం.